హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే రొయ్యల కూర ఎలా చేయాలో చూపిస్తానండి. గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది రొయ్యల కూర చేస్తూ ఉంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నేను ఒక కేజీ రొయ్యలను తీసుకున్నానండి బయట. వాటిని బయటే ఒలిపించుకొని తెచ్చుకున్నాను. నాకు కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ వరకు వచ్చాయి అండి. వీటిని ఒక రెండు మూడు సార్లు నీటిలో క్లీన్ చేసుకోవాలి. నేను మరీ చిన్న సైజు పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు స్పూనుల వరకు సాల్టు, ఒక నిమ్మ చెక్కని పిండుకుంటున్నాను. నిమ్మ చెక్క ప్లేస్లో మీరు వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి మనం క్లీన్ చేసుకున్నామంటే అస్సలు నీచు వాసన అంటూ రాదు అండి. చాలామంది నాన్ వెజ్ కర్రీస్ ఇష్టంగా తింటారు, కానీ నీచు వాసన వస్తే అంత ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఇలా క్లీన్ చేసుకున్నారంటే అస్సలు నీచు వాసన రాదు అండి. కలిపి ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత వేరొక నీళ్ళు వేసేసుకొని చక్కగా వీటిని ఇలా క్లీన్ చేసేసుకొని మనము ప్లేట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు వస్తే ఇంట్లోనే రొయ్యలు చక్కగా ఒలిసేసుకోవచ్చు. నాకైతే రాదు అండి, నేనైతే బయటే చేయించుకొని తెచ్చుకున్నాను. ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే నేను రెడీగా ఒలిచి పెట్టుకున్నానండి. వీటిని మీకు నచ్చితే చిన్నగా చాప్ చేసుకొని కర్రీలో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాస్త పెద్ద సైజులో అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఉల్లిపాయ కట్ చేసిన తర్వాత వైట్గా ఉంటుంది కదా మధ్యలో, అది తీస్తారో కామెంట్ చేయండి. నేనైతే అస్సలు ఉంచనండి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలని మిక్సీ జార్లో వేసేసుకొని నేను కాస్త కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మీకు ఇలా నచ్చదు అనుకుంటే సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసాను. ఇలా బిర్యానీ మసాలాలు వేయడం వల్ల కర్రీ గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. ఇవి వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా. అప్పుడు మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయను వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. మీ దగ్గర ఉంటే మసాలా ఇలాచి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేదా నార్మల్ ఇలాచి అయినా వేసుకోవచ్చు. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడాను వేసి ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లేదా అడుగు పట్టేస్తుంది. దీంట్లోని పచ్చివాసన పోయి కాస్త వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసుకొని ఇలా కలుపుతూ వేయించుకుందామండి. ఒక రెండు నిమిషాలు రొయ్యలను కూడాను లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మనకి కాస్త గట్టిగా అవుతాయి ఇవి. అలానే దీంట్లోని నీళ్లు మొత్తం కూడాను బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన నీటిలో రొయ్యలు చక్కగా మనకి ఉడికిపోవాలి మెత్తగా.
ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లో వీటిని మనం ఉడికించుకోవాలండి. నేను మరొక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. క్లీన్ చేసేటప్పుడు కొంచెమే వేసాను కదా, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. అలానే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలి. ఇది తప్పకుండా వేగాలి అండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఒక నిమిషం ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. చూడండి, మనకి ఇక్కడ వాటర్ మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూను కారం వేస్తున్నాను. నేను ఇంట్లో చేసుకున్న కారం వేసానండి. మీరు ప్యాకెట్ కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, దాంట్లో స్పైస్ తక్కువగా ఉంటుంది కదా. నాన్ వెజ్ కర్రీస్ కాస్త స్పైస్గా ఉంటేనే బాగుంటుంది, కారం అనేది కొంచెం పడుతుంది. ఇది కాస్త వేగిన తర్వాత నేను ముందుగా ఒక హాఫ్ కప్ వరకు చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. దాన్ని వేసి పులుపు బ్యాలెన్స్ చేయడం కోసం ఒక చిన్న గ్లాసు వాటర్ వేసాను అండి. ఇలా కలిపేసేసి మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కాస్త దగ్గరికి అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నేను కారం ఒక్క స్పూనే వేసాను కదా, స్పైస్ ఎక్కువగా కావాలన్నాను కాబట్టి నాలుగైదు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి వేసేసుకున్నాను. అలానే మీ ఇంట్లో ఆవకాయ తప్పకుండా ఉంటుంది కదా, దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని తీసి ఈ కూరలో యాడ్ చేయండి. మంచి కలర్తో పాటు ఫ్లేవర్తో పాటు రుచి అద్దరిపోతుంది. పాతకాలంలో తప్పకుండా చేపల కూరల్లో అట్లా వేసేవాళ్ళు, రుచి చాలా బాగుంటుంది. దీంట్లో కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కర్రీ అనేది నాకు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మీకు కాస్త లూజ్గా కావాలంటే ముందుగానే తీసేసుకోవచ్చు. దించే ముందు ఒక గుప్పెడు కట్ చేసిన కొత్తిమీర, ఒక స్పూన్ గరం మసాలా వేసేసి దించేసేయండి. చూడండి, కర్రీ అయితే నాకు ఇలా నచ్చేస్తుంది అన్నాం కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి. దీన్ని వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.